అలాగా మేనేజ్ చేసుకొని అలా వెళ్ళిపోవాలి కానీ అన్నిటికీ టెన్షన్ పెట్టుకుంటే ఎలా అని భాగ్యం అనేసరికి, నువ్వు చేసిన దీనికి టెన్షన్ పెట్టుకోవడం కాదు, దినదిన గండంలా గడుపుతున్నాను అక్కడ. మా ఆయనతో 10 లక్షలు అప్పు చేయించకమ్మా అని చెప్తే 10 లక్షలు అప్పు చేయించావు. ఇప్పుడు ఆయన 10 లక్షలు మీ అమ్మోళ్ళు ఎప్పుడిస్తారు ఎప్పుడిస్తారని నన్ను ఏపుకు తింటున్నాడు. నేను ఏం సమాధానం చెప్పాలో తెలియక సతమతం అవుతున్నాను. ఎప్పుడు దొరికిపోతానో కానీ గట్టిగా దొరికిపోతాను అని చెప్పేసి శ్రీవల్లి చాలా ఇదవుతూ ఉంటుంది. అయినా మనం పెళ్ళికాడిన మోసాలు అన్నీ తెలిసిపోయేటట్లుగా ఉన్నాయి. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు అని అనేసరికి, అయినా అవన్నీ ఎందుకు తెలుస్తాయి, ఇక్కడ ఉన్నది భాగ్యం, ఆ విషయం గుర్తుపెట్టుకో నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది భాగ్యం వాళ్ళ అమ్మాయితో. అలా అనేసరికి ఏంటి భాగ్యం అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు వాడిన మాటలన్నీ అప్పుడే అమ్మ, ఇప్పుడు అన్నీ మారిపోయాయి అని చెప్పేసి అంటూ ఆ బావకి నేను సమాధానం ఏం చెప్పాలో తెలియడం లేదు. మాట మాటికి మన ఇంటికి వస్తా వస్తా అంటున్నాడు. ఏదో ఒకలాగా నేను మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. రోజు మాకు ఆ 10 లక్షల గొడవ ఒకటి ఎక్కువైపోతుంది అని చెప్పేసి వల్లి చాలా సీరియస్ అవుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ పైకి. ఇక అలా సీరియస్ అవుతూ ఉండగా వల్లి వాళ్ళ నాన్నైతే కంగారుగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఏంటి అలా వచ్చావు, నీకు ఆల్రెడీ చెప్పాను కదా నీ గోదకి నీకు ఆ సూట్ సూట్ అవ్వదని, కుక్కలు ఎంటపడ్డాయా ఏంటా అని భాగ్యం అయితే తిడుతూ ఉంటుంది శ్రీవల్లి వాళ్ళ నాన్నే. అది కాదు, అంతకన్నా పెద్ద పని, నన్ను ఒక ఇద్దరు ఎంటపడ్డారు అని అనేసరికి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనేసరికి, ఆ నర్మదా ప్రేమ వాళ్ళు నన్ను ఎంటపడ్డారు అని అనేసరికి శ్రీవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఎంటపడ్డారా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవును, వాళ్ళిద్దరూ నన్ను ఎంటపడ్డారు, ఇడ్లీలు అమ్ముతూ ఉండగా 2 ప్లేట్లు ఇడ్లీలు ఇవ్వు బాబాయ్ అని అయితే అడిగారు అని అనేసరికి, వాళ్ళు నిన్నెందుకు ఎంటపడ్డారు అని భాగ్యం అయితే అడుగుతూ ఉంటుంది. నేను ఇడ్లీలు అమ్ముతూ ఉండగా వాళ్ళు 2 ప్లేట్లు ఇడ్లీ ఇమ్మన్నారు. కాగా లక్కీగా నేను అక్కడికి ఇవన్నీ పట్టుకొని వెళ్ళాను కాబట్టి సరిపోయింది, మేనేజ్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అదంతా విన్న శ్రీవల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. భాగ్యం కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళని చూసి నా గుండెకాయ గోదలోకి జారిపోయింది తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి శ్రీవల్లి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకెక్కడికి బాబాయ్ అని చెప్పేసి అలా కవర్ చేసి అలాగా నెమ్మదిగా కవర్ చేసుకుంటూ వెళ్ళి వచ్చేసాను అని చెప్పేసి వాళ్ళిద్దరిని తప్పించుకొని వచ్చేసాను అని అనేసరికి అయిపోయింది. 10 లక్షల సంగతి నర్మదాకి తెలిసిపోయింది. ఇప్పుడు నాన్న ఇడ్లీ వ్యాపారం గురించి తెలిసిపోయింది. ఇక నా బతుకు బస్ స్టాండే, అంతా తెలిసిపోయిందని వల్లి అయితే గోలెడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మ దగ్గర.